అందరికీ నమస్తే. మన దగ్గర కూడా వానలు బాగా పడుతున్నాయి కదా, ఇక్కడ కూడా వానలు బాగానే పడుతున్నాయి. తెల్లవారుతోనే కోడి కూతంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ చిన్న షెడ్ ఉందా, దాంట్లో కోళ్ళు ఉన్నాయి. వాన రాత్రి బాగా గట్టిగానే పడినట్టుంది. చూడండి, మొన్నంతా కూడాను ఈ డ్రైనేజ్ కాలువలో దాంట్లోకి వచ్చి కూర్చునేసింది సుమారుగా. నీళ్ళు కూడా బాగా ఊరుతున్నాయి. ఇది గుట్ట, ఇది ఇలా ఈ మట్టిలో నుంచి నీళ్ళన్నీ ఊరి ఇలా బయట వస్తున్నాయి. ఇక్కడ చెట్టు కనబడుతుంది కదా, దీంట్లో అయితే కాయలు సుమారుగా కాస్తాయి. చాలామంది ఈ చెట్టునే ఫోకస్ చేస్తారు అవ్వ తాత వాళ్ళు కాయలు బాగా వచ్చినప్పుడు. అంటే ఇంకా అవి పెద్దవి అవ్వాలా అని రాలుతుంటాయి కింద తెల్లవారుజామున. కాయలు కొన్ని రాలిపోతుంటాయి. చూడండి, ఇక్కడ ఉంది. ఇది చిన్న పిందెలు ఇవి. ఇవి ఇంకా బాగా పెద్దవి అవ్వాలా. పెద్దగా అయిన తర్వాత అవి విచ్చుకుని వస్తాయి అనమాట. లోపల గట్టిగా ఉండే గింజలు ఉంటాయి. వాటిని కాల్చుకొని కానీ ఉడకబెట్టుకొని కానీ తింటూ ఉంటారు. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు రాలిపోయినాయో, సుమారుగా రాలిపోయినాయి ఇవే. ఈ చెట్లో ఉన్నాయి పైన. ఇది వచ్చింది లాస్ట్ ఇయర్ ఇది. వర్షం చూడండి సడన్గా స్టార్ట్ అయింది. టైం ఇప్పుడు 7:30 అవుతుంది తెల్లవారి. అడపాదడపా వర్షం అయితే బాగా గట్టిగానే పడుతుంది. సిగ్నల్ పడింది, అవతలకి వెళ్తున్నా నేను. ఆ వంక దగ్గరికి పోయి చూపిలే కదా, మొన్న మొన్న బాగా నీళ్ళు పోతున్నాయి, ఇప్పుడైతే కొద్దిగా తగ్గినాయి. మొన్న నీళ్ళు ఎక్కడి వరకు పోతున్నాయంటే ఈ సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి కదా, ఈ పైకి వచ్చేసినాయి నీళ్ళు. ఇక్కడ ఈ సైక్లింగ్ ట్రాక్స్ పక్కన కూర్చోవడానికి ఇలా బెంచెస్ ఉంటాయి కదా, అవి కొట్టుకొని వచ్చేసింది చూడండి. ఇక్కడ పడింది ఇది. చూడండి, మొత్తం చెత్త అంతా ఈ చెట్లకి పేరుకుపోయింది. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ చూడడానికి. నేను ఇదే సైక్లింగ్ ట్రాక్లో చాలాసార్లు సియోల్ సిటీ సైడ్ వెళ్ళాను. ఈసారి ఎందుకో సరిగా మెయింటైన్ చేయలేదు, లేకపోతే గడ్డి మొత్తం తీసేస్తారు. రాత్రి గాలి వాన ఉన్నట్టుంది. చూడండి, పైన అంతా ఈ చెట్లలో పుల్లలన్నీ ఆకులన్నీ రాలి కింద పడినాయి ఈ రోడ్డు పైన. ఇంకా ఇక్కడ పాలీ హౌసుల్లో ఏదో ఆకుకూరలు పండిస్తున్నారు, వాటిని తీస్తున్నారు చూడండి. ఇక్కడ పొలంలో గుమ్మడికాయలన్నీ తెంపి దానిపైన పెట్టారు చూడండి. ఇంకా అలాగే ఇక్కడ ఆనియన్స్ నాటారు కదా ఈ పాలీ హౌస్లో. పడిన వర్షం నీళ్ళని మళ్ళీ పక్కన వెళ్ళిపోయేదానికి పక్కన మళ్ళీ పక్కన కాలువ ఉంది. ఇంకా ఈ పక్కన పాలీ హౌస్లు చాలా ఉన్నాయి కదా. ఇక్కడ కొత్తగా ఏవో గింజలు వేశారు, మొలకలు వచ్చాయి. పొత్తు చెట్లు పడినాయి చూడండి, అవే పడినట్టున్నాయి విత్తనాలు. నాలుగైదు ఉన్నాయి. మా ఓనర్ అయితే వచ్చాడు. కార్లు చూడండి ఓ పద్ధతిగా పార్క్ చేసినారంతా వచ్చిన వాళ్ళంతా. సూపర్గా ఉంది కదా.
రాత్రి గాలి ఎక్కువ ఉందని చెప్పాను కదా, ఆ కట్ట మీద అంతా చెత్తబడి ఉంటే ఇక్కడ కూడా చూడండి, నువ్వుల చెట్లు మొత్తం వాలిపోయినాయి ఎంత. ఈ ఆకులను అయితే నేను ఈ మధ్య రెగ్యులర్గానే రోజుకొక మూడు నాలుగు తింటున్నాను, చాలా బాగున్నాయి. ఇవేవో మా ఓనర్ ఇక్కడ పక్కన చెట్లు పెట్టాడు, ఇవన్నీ వాలిపోయింది. నేను మా చెట్ల మీద వచ్చి పడిపోతున్నాయి చూడండి, మొత్తానికే వాలిపోయినాయి. ఇలా దారాలు కట్టకపోతే గాలి వాన వచ్చినప్పుడు మొత్తం పడిపోతాయి. ఇలా వానల కాలము గడ్డి ఇలా మొలుస్తుంది, పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుంది. కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలా. ఇతను చూడండి ఎంత పొలం ఉందో, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉందో మా టక్కదంగకి మొత్తం దీన్ని వదిలేశాడు. ఇంకా ఈ నువ్వులు చెట్లు చిన్న మొలకల నుంచి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క ఆకు కూడాను ఒక నువ్వుల కాయ పడతా ఉంది. నువ్వులు కూడా బాగా తింటారు ఇక్కడ. మా ఓనరు ఈ బీరకాయ ఎండిపోయినవన్నీ కూడాను తీసి కింద పారేసినాడు చూడండి. ఈ పక్కంతా చాలా ఉన్నాయి, సేమ్ మన బీరకాయ లెక్కే ఉంటాయి. ఇక్కడ నిచ్చెన వేసి చూస్తున్నాడు చూసారా, ఇది ఆ బీర చెట్టే. మళ్ళీ అక్కడ ఒకటి అల్లుకొని పోతుంది. ఆ పైన ఉన్నాయి చూడండి తీగలంతా లాస్ట్ ఇయర్ కాయలు. ఇది లోపల ఉన్న విత్తనాలు ఉన్నాయేమో ఒకసారి చూపిస్తాను. విత్తనాలు చూడండి ఎన్ని ఉన్నాయో, మొలకలు వచ్చేస్తున్నాయి వాటిలో. వీటి దబ్బగా ఉన్నాయి ఇవి. సుమారుగా ఉన్నాయి. పైకి ఎక్కాడు ఈ నిచ్చెన వేసుకొని. ఈ నిచ్చెన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తే ఇట్లా ఇట్లా నిలబడుతుంది, ఇంకా లేదనుకుంటే ఇట్లా పైకి నిలబెడితే ఇట్లా పైకి పోతుంది. ఇలాంటి వాటితో పైన కట్టేస్తున్నాడు. అక్కడ ఒక పిందె వస్తుంది చూడండి, చూపిస్తాను. ఇంకా మా ఓనరు ఇక్కడ పొలంలో ఉండే వాళ్ళకి ఈ చెట్లకి ఏదైనా రోగాలు ఉంటే వాటి గురించి చెప్తున్నాడు. అదేవిధంగా చెట్లు ఎలా పెంచుకోవాలని చెప్పి కూడా ఏదో చెప్తున్నట్టున్నాడు. అక్కడ ఒక చెట్టు వాడిపోయింది,
여기도 하나 죽었어 먼저 뽑았다.
దాని గురించి మొత్తం చెప్తున్నాడు పక్కన వాళ్ళకి. ఇవి వియత్నాం మిరపకాయలంట.
이거 먹어. 한 3초 5초면은 안 매워. 이거 먹으면은 하루 종일 그냥.
ఆ మిరపకాయలు ఏవి కారంగా ఉంటాయని చెప్పి వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అతనికి. మా ఓనర్ ఏం చెప్తున్నాడు అంటే ఇది కొరియన్ మిరపకాయ, చాలా కారం ఉందని చెప్తున్నాడు. అక్కడ కాస్తున్నవి. ఇది వచ్చిన వియత్నాం వాళ్ళది. ఇవి పైకి కాస్తున్నాయి చూడండి కాయలు, కింద కాదు, అవి కాయడమే పైకి కాస్తున్నాయి. ఇవి కారం తక్కువ అంటున్నాడు. నేను కొద్దిగా కొరికాను వీటిని, అంటే చిన్నది ఇది, చిన్న కాయ, ఇంకా పెద్దగా అయితే కారం ఉండొచ్చేమో, బట్ కంపేర్ టు దీంతో పోలిస్తే ఇవే కారం ఉంటాయని చెప్పి చెప్తున్నాడు.
ఇంకా పక్కన అవ్వ తాత వాళ్ళంతా మాటలు చెప్పుకొని బాగా ఇలా ఆకుకూరలన్నీ తెంపుకొని పోతుంటారు. ఇవన్నీ పచ్చిగా తినే ఆకులు అన్నీ ఇవన్నీ. ఇంక ఇక్కడ పక్కన పొలం అతను ఈ చమ్కీ అంటారు దీన్ని, నువ్వుల్ని. ఇది ఇంతకుముందు చూపించాను కదా, అవి గాలికి పడిపోయినాయి వర్షం అన్నప్పుడు. ఇతను వాటి చూడండి ఎంత బాగా ఇలాంటి వాటిని వేసి అవి వర్షం పడినా గాలి వచ్చినా పడిపోకుండా ఎంత బందోబస్తు చేస్తున్నాడో. యాక్చువల్గా నేనే ఇలా చేద్దాం అనుకున్నాను, ఇలా పెద్ద దారం తీసుకొని కట్టేద్దాం అనుకున్నాను. ఇంకా మా ఓనరే వచ్చి నా బాధ చూడలేకనో లేకపోతే ఇవి వాలిపోయినాయనో ఆయనే ఇలా దీన్ని తెచ్చి కట్టేస్తున్నాడు. మా చెట్ల పైన వాలిపోతున్నాయి, ఏమంటే తొక్కేస్తున్నాడు అక్కడ. ఇంకేం చేయలేను తొక్కని, కానీ కొద్దిగానే నాకు కొద్దిగా సేఫ్ అవుతుందన్నమాట. ఓకే, నే గట్టిగా లాగమంటున్నాడు, లాగాను. ఓకే, నేనే చూడండి, ఇలా దారం కట్టడం వల్ల నా చెట్లకు కొద్దిగా సేఫ్ అనమాట. ఎండ పడుతుంది, కొద్దిగా చెట్లు పెరుగుతాయి. నా బాధను ఆయనే అర్థం చేసుకున్నాడు, లేకపోతే నేను మనసులో అనుకున్నది ఆ మనిషి చేస్తున్నాడో తెలియడంలే. మొత్తము నాకు క్లియర్ చేసి పారేశాడు అలా దారం కట్టడం వల్ల. ఇంకా కొద్దిగా ఉంది, ఆ పక్క కట్టేసిన అంటే ఇంకా కొద్దిగా ఫ్రీ అయిపోతుంది ఈ చెట్లకి. ఇంక ఇక్కడ చిన్న గుమ్మడికాయ కాసింది, తీసుకుపో అంటున్నాడు, ఇచ్చాడు.
오케이?
Okay, okay. ఇంకా గడ్డి, ఓకే, ఓకే. ఇంకా అవన్నీ తీసేసుకో అంటున్నాడు, నేను మళ్ళీ తీసేస్తాను. ఇది అనమాట మన ఓనర్తో మనకున్నటువంటి రిలేషన్. మనకి ఏదన్నా కావాలనుకుంటే ఇలా చేస్తూ ఉంటాడు. ఇంకా ఈ లెట్టూస్ చెట్టు పనికిరావు, ఇంకా అవి బాగా మాన్లు అయిపోయినాయి కదా, మొత్తం అన్నీ పెరికేస్తున్నాడు. ఇంకా పొలంలో ఈ మొక్కజొన్నలు అయిపోయింటాయి కదా, అలా వాటిని తీసుకు వెళ్ళిపోతున్నారు. ఆ పక్కన పారేస్తారు. మనమైతే వాటిని ఆవులకి వేస్తాము, మనకు అవి బాగా పాలిస్తాయి. ఇంకా మా ఓనరు నాకు ఇచ్చాడు తీసుకుపోని. 감사합니다. Thank you. ఇంకా మా ఓనర్ కార్లో వెళ్ళిపోతా నేను. ఇలా ఉంటుంది మా ఓనర్ సరుకు లోపల, కార్ లోపల డిక్కీలో మొత్తం అన్నీ కూడాను ఇలా పెట్టుకుంటాడు. ఇంకా మా ఓనరు కార్ రివర్స్ పెడుతున్నాడు. ఇక్కడ తాతలు గేమ్ ఆడుతున్నారు. మీలో ఎవరన్నా ఈ గేమ్ తెలిసింటే కామెంట్లో చేయండి.
అదేనమాట, ఒక్కొక్కరు రెండు టచ్ల్లో అవతలకి పంపించవచ్చు. తాత ఇప్పటికి 5 పాయింట్లు వరుసకు తెచ్చాడు. ఇప్పుడు 6 పాయింట్లు వచ్చాయి వరుసగా.